చూసారా మా ఆకుకూరలు ఇగోండి వేసానండి. మొత్తం మూడు రకాలు వేసాను. తోటకూర, పాలకూర, చుక్కకూర వేసాను. ఇగోండి పువ్వులు ఎంత బాగా ఇడిసే చూడండి. నమస్తే అండి, welcome to Ramanamma garden. రామచిలకలు ఇగోండి చూసారా, ఇక్కడికి రావడానికి నేనున్నానని వాళ్ళ మేడ మీద వెళ్ళి వాలే ఆ రామచిలకలు. రోజు పక్షులు అలాగ వస్తూనే ఉంటాయండి. ఇగోండి తోటకూర ఇందులో వేసానండి. పాలకూర అందులో తీసి ఉడిచి అనమాట వేరు వేరుగా. ఆకుకూరలు వేసానండి. తోటకూర పువ్వులు చూడండి, వైట్ పువ్వులు. ఆకుకూరలు మూడు నాలుగు రకాలు వేసాను. తోటకూర, పాలకూర, పొనగింటి కూర. పువ్వులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. బచ్చల కూర, చుక్కకూర అన్నీ వేసానండి ఈసారి. ఈ పువ్వులు లేకపోతే పాదులే పెట్టాను, విత్తనాలు పెట్టానండి వాటికి పాలిషన్ కానీ మొక్కలు, పువ్వులు మొక్కలు ఉంచాను. ఇదిగోండి చిక్కుడు పాదు, వంగ మొక్కలు, టమాటా మొక్కలు, లక్షణ ఫలంలో మొక్కలు పెట్టాను అన్నీ. చిక్కుడుకాయలు ఉన్నాయి కోద్దామండి. రెండు పాదులు పెట్టానండి చిక్కుడు పాదులు. రెండు కూడా అందులోనే పెట్టాను, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలోనే పెట్టాను. చాలా చిక్కుళ్ళు ఉన్నాయి. ఈ చిక్కుళ్ళు ఆకుల చాటున దాగిపోయి ఉంటాయండి, కనుపు చిక్కుళ్ళు కనపడవు. ఆ కోసుకోవడం అలా వేరు కోసుకోవడం చూసుకోవాలి జాగ్రత్తగా. ఈ మొక్కలు పెట్టడం నాకు ఇష్టమండి. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. మట్టి తెచ్చుకొని, గెత్తం తెచ్చుకొని, మొక్కలు కొనుక్కొని తెచ్చుకొని, ఇవన్నీ చేసుకొని, ఇవన్నీ నేను ఒక్కరిదాన్నేనండి కష్టపడుతున్నాను ఈ మొక్కల గురించి. నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఇష్టంతో పనిచేసి కష్టపడినా నాకు కష్టం అనిపించట్లేదు. ఎన్నైనా నేనే చూసుకోవాలి మొక్కలు. మా ఇంట్లో ఎవరు చూడరు, అంత ఇంట్రెస్ట్ ఉండదు ఈ మొక్కల మీద. నాకు చాలా ఇష్టం మొక్కలంటే. ఇదిగోండి ఎన్ని చిక్కుళ్ళు అయ్యాయో చూడండి. ఇంకా ఉన్నాయి చిన్న చిన్నగా, పెద్దవన్నీ కోస్తాను. కొద్ది కొద్దిగా ఇంకొన్నాయి అక్కడక్కడ. ఇదిగోండి ఇంకొద్ది కొద్దిగా అవి కోస్తాను. ఇంకో మొక్క దగ్గర కూడా ఉన్నాయి కొయ్యాల, కోస్తాం. ఇదిగోండి ఉన్నాయి ఈ మొక్కలు, ఈ పాదులు. చిన్న చిన్న కాయలు ఉన్నాయి. కనుపు కనుపుకి ఉంటాయండి చిక్కుళ్ళు, భలే ఉంటాయి టేస్ట్ కూడా. ఇంకోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు వేసాను, అదంతా అల్లింది పందిరికి. ఇది ఇంకో చిక్కుడు పాదు, ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్లో పెట్టాను. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు పండదు కదండి, నాలుగో నెలలు వస్తే కానీ పండదు. అందాకలు అంతర పంటగా ఇవి వేసానండి ఈ చిక్కుడు పాదులు. ఈ ఒక్క రకమే ఉంది నా దగ్గర, మరి వేరే రకాలు లేక వేయలేదండి. స్టార్ ఫ్రూట్ మొక్క పక్కనే.
ఎన్ని కాయలు ఉంటే అన్ని కాయలు ఇక్కడ కోసేయడం. ఈ మధ్యలో పెట్టానండి బీరపాదు, ఆనపాదు అవన్నీ పెట్టాను. నేతి బీర అన్నీ పెట్టానండి. విత్తనాలు అయితే పెట్టాను. చూడాలి వస్తాయో రావో. ఆన్లైన్లో బుక్ చేసి పెట్టాను. టమాటీలు చూడండి కోసాను ముందు, మళ్ళీ పిందులు గుత్తు గుత్తులు వేసుకొచ్చేసాయి పువ్వు పిందుతోటండి. ఇదిగోండి వంగ చెట్లు అయ్యింది. ఇందులో వేసాను విత్తనాలు. నేను కాయలు వేసి చూడండి. యాపిల్ బేరు మూడే మూడు కాయలు ఉంచానండి. అవి కూడా మచ్చలు వచ్చేసి చూసారా, ముందు కోసుకొని తినడం మంచిదైంది. మచ్చల్లా వచ్చేసాయి. స్వీట్లు ఏమైనా ఉన్నాయండి కోద్దాము. పండిన కాయలు ఏముంటాయి, ఎన్ని కాయలు ఉంటాయి అన్ని కాయలు కోసుకోవడం. చాలా కాయలు ఉన్నాయండి స్వీట్లు ఏమైనా. చాలా పెద్ద కాయలు అయ్యాయి ఈసారి. ఇదిగోండి మూడు కాయలే పండే. పండిన కాయలే రుచి ఉంటాయండి అవి. స్వీట్గా ఆగరగా పుల్లగా ఉంటాయి. మరి పచ్చగా ఉన్నాయి కోస్తే తినలేం. దానిమ్మ చెట్టు దగ్గరికి వెళ్దాం, దానిమ్మకాయలు కోద్దాం. రెండు ఉన్నాయి కాయలు, కానీ ఇది పెద్ద కాయ అన్నిట్లో. చిన్న కాయన రెడ్గా ఉంటాయండి ఇవి. చాలా స్వీటు బాగుంటాయి. ఎన్నోసార్లు మీకు కోసి చూపించాను కదండి, చాలా బాగుంటాయి దానిమ్మ చెట్టు కాయలు. మిరప చెట్లు అండి, ఏ పూత పిండితోటి ఉన్నాయి చెట్లు ఇంపుగాను. రామచిలకలు చూడండి గింజిపోతున్నాయి. నేను కిందకి వెళ్ళిపోతే అవి మేడ మీద వచ్చి ఓలిపోవడానికి. ఫస్ట్ సారి వచ్చి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి చూడాలి మేడ మీద ఉన్నాయి. ఇంకోండి ఇవేనండి చిన్న హార్వెస్ట్. యాపిల్ బేరు, చిక్కుడుకాయలు, స్వీట్ లెమను, దానిమ్మ ఇవేనండి. అన్నీ కూడా విత్తనాలు పెట్టాను ఇంకా కొన్ని కొన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్.